Hi అండి, నేను doctor Sushma, consultant paediatrician at Amrutha hospital, Karimnagar. So ఈరోజు పుట్టిన బేబీస్కి టిల్ వన్ ఇయర్ వరకు కొంచెం కాళ్ళు వంకరగా ఉన్నాయని చెప్పి చాలామంది పేరెంట్స్ కన్సర్న్ రేస్ చేస్తూ ఉంటారు. సో దాని గురించి తెలుసుకుందాం. సో ఎందువలన ఇలా అనేది ఉంటుంది, అందరు పిల్లలకి ఉండే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని ఫిజియోలాజికల్ బోయింగ్ అని అంటారండి. సో ఎందువల్ల అలా ఉంటుంది అని అంటే, బేబీ తల్లి కడుపులో పట్టాలి అని అంటే వాళ్ళు అలా ఫోల్డ్ అయ్యి ఉంటారు. సో దానికోసం అలా కాళ్ళు అలా షేప్ అనేది ఉంటుంది. మరి ఏ ఏజ్ వరకు మనం వరి అవ్వక్కర్లేదు, పిల్లలు నడక స్టార్ట్ అయ్యింది అన్నంత వరకు కూడా మనం వరి అవ్వక్కర్లేదు. జనరల్లీ త్రీ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ వరకు ఇలాంటి ప్రాబ్లం అనేది నార్మల్ అయిపోతుంటుంది. సపోజ్ పుట్టినప్పటి నుంచి ప్రాబ్లం లేదు, కొత్తగా వచ్చింది, ఆఫ్టర్ వన్ ఇయర్ బేబీ నడవడం స్టార్ట్ అయిన తర్వాత ఇలాంటి ప్రాబ్లం అనేది చూస్తున్నారు అని అంటే మటుకు definitely calcium and vitamin D deficiency ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కొత్త ప్రాబ్లం ఖచ్చితంగా మీరు వెళ్ళి డాక్టర్ని కలవాలి. మరి ఇలా బో లెగ్స్ ఉన్నాయి పిల్లలకి అని చెప్పి మసాజింగ్ చేస్తే హెల్ప్ అవుద్ది అని చెప్పి చాలా మందికి ఒక మిస్కన్సెప్షన్. డెఫినెట్లీ మసాజ్ బేబీకి చాలా ఇంపార్టెంట్. ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు మసాజ్ చేయండి బేబీస్కి. కానీ మసాజింగ్ టెక్నిక్ వల్ల కాళ్ళు స్ట్రైట్ అవ్వడం అనేది జనరల్లీ జరగదు, because it is a normal thing. Thank you.